Kakinada జిల్లా కాజులూరు మండలం అండ్రంగి గ్రామంలో రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపు మేరకు అన్యం శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సచివాలయం మరియు అంగన్వాడీ అధికారుల పనితీరుపై అడిగి తెలుసుకున్నారు. Kakinada జిల్లా కాజులూరు మండలం అండ్రంగి గ్రామంలో రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపు మేరకు అన్యం శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సచివాలయం మరియు అంగన్వాడీ అధికారుల పనితీరుపై అడిగి తెలుసుకోగా మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల అండ్రంగి పాఠశాలలో 8 తరగతులకు గాను 4 ఉపాధ్యాయులే ఉన్నారని, అంగన్వాడీలో పిల్లలకు కోడిగుడ్లు జాప్యం జరుగుతోందని అధికారులు చెప్పడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. తద్వారా అంగన్వాడీ సమస్యలపై ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడగా ఇకపై జాప్యం చెయ్యమని, అన్నీ కరెక్ట్గా అమలు చేస్తామని తెలియచేయగా నెమ్మదించారు. మరియు అండ్రంగి గ్రామ పంచాయతీకి ఏవైనా నిధులు వచ్చాయా, ఎంత ఖర్చు పెట్టారో గత 5 సంవత్సరాల నుండి తెలియజేస్తూ ఒక నివేదిక ఇవ్వాలని పంచాయతీ కార్యదర్శిని కోరారు. సమస్యల మీద అధికారుల దృష్టికి తీసుకువెళ్లటం జరుగుతుందని ప్రజలకు హామీ ఇచ్చారు. ప్రజా సమస్యలు పరిష్కారం దిశగా ప్రతి ఒక్క అధికారి బాధ్యతాయుతంగా అడుగులు వేయాలని కోరారు. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ కూడా ఐకమత్యంగా గ్రామ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
లేదు, మతం లేదు, అర్హత ఉందంటే ముందు తీసుకొస్తాను. సుభాష్ గారు ముందుకు వచ్చేస్తాను చెప్తారు. ఆయన చూస్తారు కదా ఎలా ఉందంటే
అసలు ఉంది
మాకు కూడా వాదాలు పంతాలు ఏమీ లేదు సార్. ఎవరు అలాగే ఇదిగా ఉన్నారో అలా చూడాలి
అసలు ఆయన సుభాష్ గారు చూస్తారు కదా ఎంత
ఉంది కాబట్టి
మాకు.
ఉంటున్నాడంటే, అసలు ఎవరికన్నా బాధ ఉందంటే ఆయన ఎంత
ఎవరికైనా వస్తుంది ఆవిడ. అది
సార్, ఒక ఇంజక్షన్ అయినా
చలించిపోతున్నాడు.
మేడం మేడం గారు, ఇందాక ఒక్క నిమిషం, ఇందాక మీరు అన్నారు గతంలో వదిలేదు, గతంలో గొడవలు లింక్ పెట్టి ఇక్కడ ఎక్కడ మాట్లాడదు.
గుడ్లు ఎట్టిన నేను అన్ని చేస్తానండి, నాకు వర్క్ వచ్చండి.
అదే చెప్తాను నేనండి.
అసలు
గత
దయచేసి అలా కులం అసలు మేము నెత్తి మీద పెట్టి చూసుకున్నాం, చాలా మాట్లాడారు.
అసలు వద్దండి, అందరూ ఒకటే.
కానీ మా నాయకుడు ఏం చెప్పాడు, ఈరోజు గంటపదంగా చెప్తారు, మా కళ్యాణ్ గారు చెప్పింది కులాల ఐక్యత రండి. మేము 25 సంవత్సరాలు కొట్టుకు సత్తున్నారండి అంటే ఎడుతారు. 25 సంవత్సరాల నుంచి రాజకీయ నాయకులు కాపు సెట్ మీద వాడుకు దొక్కుతున్నారు. మా నాయకుడు చెప్పాడు, ఈ నాయకుడు ఎలా చూసారు సుభాష్ గారు ఎరగదేస్తున్నాడు, అసలు అన్ని కులాలకు సమంగా చూస్తున్నాడు, అన్ని వర్గాలకు సమంగా చూస్తున్నాడు. తన చేతి డబ్బులు పెట్టి మరీ సేవ చేస్తాడు. ఎవరంటే అసలు మన అదృష్టం అండి రామచంద్రపురానికి, మన అదృష్టం.
బంగారం
ఈ రోజు చెప్తాను నేను, అలాంటి నాయకుడు రావడం మన అదృష్టం. సో మేము అంత అలా ఉన్నాం, మా కులాలు కానీ బట్టి ఏమి ఉండవు.
నిన్న కాక ఉందంటే ఎంత వచ్చాము, నిన్న కాకపోతే అలా వెళ్ళి ఇలా ప్రతి విషయం కూడా అందరు గ్రూప్ ఉంది సార్.
ఎక్కడ అన్యాయం జరిగిందా
ఇక్కడ అందరు గ్రూప్ ఉందండి. ప్రతి విషయం గ్రూప్లో పెడతారండి. ప్రతి విషయం తెలుస్తుంది మాకు.
ఏదైనా సరే అన్యాయం ఎక్కడ జరిగినా సరే మేము ఉంటామండి, ఎక్కడ అవినీతి మేము ఉంటాం, ఎవరికి అన్యాయం జరగనివ్వం, అది మా హామీ.
మాకు ఓట్లేసే విషయంలో అయితే మా ఓటు కరెక్ట్గానే ఉంటుందండి.
మీరే మీరు సమన్వయం చేసుకోండి.
జాగ్రత్త సమన్వయం చేసుకోండి. ఓకే.